Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పల్లవి ద్వారా దేవుని ఆరాధన చేద్దాం. నది వలె సమాధానము వడిగా ప్రవహించుచున్నది, నది వలె సమాధానము వడిగా ప్రవహించుచున్నది, అడ్డుల ద్రోసి మధ్యను నిలిచే, అడ్డుల ద్రోసి మధ్యను నిలిచే, శ్రద్ధతో మధ్యకు చేర్చెన్ సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు, సమాధాన గృహంబులోను సమాధానకర్త స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని బట్టి దేవునికి వందనాలు, మీకు శుభములు. ఈ వాక్యము తెస్సలోని సంఘానికి పౌలు గారు వ్రాస్తూ వచ్చాడు. ఆయనకు సహకారులుగా సిల్వాను, తిమోతిలు ఉన్నారు. ఈ వాక్యము గొప్ప ఆదరణీయమైనటువంటి వాక్యంగా సంఘానికి పౌలు గారు తెలియజేస్తున్నాడు. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక అని ఆశీర్వాదపు మాటలుగా తెలియజేస్తూ వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాలలో లోకంలో లేని ఒకే ఒక్క గొప్ప కొరత సమాధానము కొరత. అసమాధానము నిండుకొని ఉన్నది లోకమంతా. అంత మాత్రమే కాదు, సంఘాలలో కూడా అసమాధానం. ఎన్నో డినామినేషన్స్, ఒక సంఘానికి ఒక సంఘానికి స్నేహభావం లేనే లేదు. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమైన మాటకు భాష్యమే లేకుండా పోయింది. గనక ప్రియ దేవుని ప్రజలారా, ఈ 3వ అధ్యాయంలో పౌలు గారు తెలియజేసినటువంటి మాటలు మనం గమనించినట్లయితే ఆయన చక్కని ఉద్దేశాలు, సలహాలు, సూచనలు ఇస్తూ ఉన్నాడు. మొదటిగా ఈ అధ్యాయంలో ఆయన ప్రార్థనను కోరుకుంటున్నాడు సంఘం నుండి. రెండవ వచనంలో మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తము మా కొరకు ప్రార్థన చేయుడని తెలియజేస్తున్నాడు. అంత పెద్ద సేవకుడు సంఘంలో ఉన్నటువంటి వ్యక్తుల నుండి ప్రార్థనా సహకారాన్ని కోరుతున్నాడు. మనం రెండవదిగా చూసినట్లయితే ఆయన మాదిరి అయిన సేవ చేస్తూ వచ్చాడు. ఎవరి మీద ఆధారపడకుండా ఆయన రేయింబవలు కష్టించి పనిచేస్తూనే సేవ చేస్తూ వచ్చాడు. ఆయన అందరికీ ఇచ్చినటువంటి ఆదేశం కూడా ఏంటంటే, సోమరిపోతులై కూర్చొని తినకుండా పని చేయువాడికే భోజనం అని ఒక గొప్ప నినాదాన్ని కూడా తీసుకొని వచ్చాడు. అలాగే దాతృత్వం కూడా మనం చూపించాలి అని ఆయన తెలియజేస్తూ వచ్చాడు. ఈ రకంగా పౌలు ఆయన సేవలో క్రీస్తును పోలి నడుచుకున్నాడు. ఆయన క్రీస్తు మరణ అనుభవం ఎట్లా ఉంటుందో కూడా పౌలు అనేక శ్రమలు అనుభవించి ఆయన శ్రమలను పొంది క్రీస్తు మరణానుభవాన్ని ఆయన తెలియజేసిన వాడుగా ఉన్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఈనాడు సేవ అంటే అది మరి పూల పాన్పు కాదు. ఎన్నో శ్రమలు, కష్టాలు, నిందలు, అపనిందలు, మరి ఎన్నో దెబ్బలు, ఎన్నో హింసలు, వీటన్నిటి గుండా మనము ప్రయాణం చేయవలసిన వారమై ఉంటున్నాం. కనుక మనం లోకంలో మూర్ఖులైన వారితో చాలా జాగ్రత్తగా ఉంటూ మనం ప్రార్థన చేసుకుంటూ వివేకము కలిగి దేవుని సువార్త ప్రకటించే వారంగా ఉండాలని ఈ యొక్క తెస్సలోని సంఘానికి పౌలు గారు రాసిన మాటలు దేవుడు మనకు కూడా హితవుగా చెప్తూ ఉన్నాడు. కనుక మనం అలా మరి సమాధానం కలిగి అందరితో సఖ్యత కలిగి ఈ అంత్య దినాలలో దేవుని సేవ నిమిత్తమై కలిసిపోవడానికి ప్రభు మనకు మంచి మనసు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. ఈ వాక్య ప్రకారంగా మాకు మీరు సమాధానం అనుగ్రహిస్తానని వాగ్దానం చేశారు. కనుక పౌలు కోరుకున్నది కూడా అదే, మీకు సమాధానము కలుగునుగాక అని చెప్తున్నాడు. కనుక నాయన, మా జీవితాలలో తండ్రి సహోదరుల మధ్య శాంతి సమాధానం నెలకొల్పి నీ సువార్తలు సాగిపోయే భాగ్యం మాకు దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.